తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు.
లకు ఏదైతే మన ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క ఆయన ఆలోచన విధానంతో, ఆయన సాక్రిఫైస్ తోటి తెలంగాణ వచ్చింది. కానీ ఏదైతే తెలంగాణ వచ్చిన దాంట్లో ఎక్కువగా కష్టపడ్డది బీసీలు, నష్టపోయింది కూడా బీసీలే. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించింది బడుగు బలహీన వర్గాలు, కర్షక కార్మిక మేధావులు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కేవలం ఒకటే ఒక సామాజిక వర్గానికి న్యాయమైంది. మరి ఆ యొక్క తెలంగాణ రావడంలో కీలక పాత్ర వహించినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారిని తలుచుకుంటూ మరి ఆయన స్ఫూర్తితోటి ఇకనైనా సామాజిక తెలంగాణ రావాలని, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలని, మరి ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం అంటున్నామో నలభై రెండు శాతం కాదు యాభై రెండు యాభై ఆరు శాతం రిజర్వేషన్ రావాలా. ఇలా అన్ని పార్టీలు కూడా బీసీ వాదాన్ని ఎత్తుకుంటున్నాయి. బీసీల యొక్క మన వాళ్ళ యొక్క బాధ లేదనేది వాళ్ళకి తెలిసినాయి. మరి అన్ని పార్టీలు బీసీలను ఏకం చేస్తున్నారు. బీసీ వాదాన్ని ఎత్తుకుంటున్నప్పుడు మరి అన్ని బీసీ సంఘాలు కూడా ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. బీసీ యొక్క నలభై రెండు శాతం వస్తే అందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్లు, మేయర్లు, కార్పొరేటర్లు కూడా బీసీలు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ముఖ్యమంత్రి గారిని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, నలభై రెండు శాతం మీరు రిజర్వేషన్ ఇస్తా అన్నారు, కామారెడ్డి డిక్లరేషన్ చేసిండ్రు, దానికి కట్టుబడి ఉండాలా. మరి తొందరలోనే బీసీ యొక్క రిజర్వేషన్ సాధించి స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని చెప్పేసి మరి B C S C S T minority forum తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ మీరు ఖచ్చితంగా మరి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన దాన్ని మీరు నెరవేరుస్తారని చెప్పేసి మాకు ఆశాభావం ఉన్నది. మీరు ఒకవేళ మీరు ఏదైతే శాస్త్రీయంగా నలభై రెండు శాతం మీరు ఒకవేళ రిజర్వేషన్ ఇవ్వకపోతే ఈ యొక్క ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా మేమేందో కూడా, బీసీలేందో SC ఎస్టీలేందో కూడా మీకు రుచి చూపెడతాం. ఖచ్చితంగా మాకు ఆశాభావం ఉన్నది. ఈ యొక్క ముఖ్యమంత్రి మరి అందరినీ ఒక ముఖ్యమంత్రి హోదాలో అందరినీ ఢిల్లీకి తీసుకుపోయిన సందర్భంలో మరి ఎంతో కొంత చేస్తాడనేది అయితే ఉంది. మరి ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాకనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై బీసీ, SC.
జై బీసీ.